ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ పాముజుల. Welcome Pamujulas Vlogs. ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి మీకు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం నెల్లూరు పోలీస్ గ్రౌండ్స్లో గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంకు వచ్చి ఉన్నాము. ఎంట్రన్స్లోనే పోలీస్ చెకప్ ఉందండి. ఇక్కడ అందరినీ వచ్చిన వాళ్ళందరినీ పోలీస్ చెక్ చేసి లోపల పంపిస్తారు. స్టేజీ చూడండి, స్టేజీ చుట్టుపక్కల టెంట్లు ఏర్పాటు చేస్తున్నారు బాగా గొప్పగా. నెల్లూరు జిల్లా యంత్రాంగం అంతా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఎస్పీ గారు వచ్చారండి. ఎస్పీ గారు జి కృష్ణకాంత్ గారు, వారికి డిప్యూటీ కలెక్టర్ గారు welcome చెప్తున్నారు. చూడండి, ఎస్పీ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు, కలెక్టర్ ఎస్పీ గారు స్టేజ్ దగ్గరికి వెళ్తున్నారండి. డిప్యూటీ కలెక్టర్ గారు తీసుకెళ్తున్నారు. డిప్యూటీ కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ కోసం వెయిట్ చేస్తున్నారండి. కలెక్టర్ గారి కోసం ఈ ప్రోగ్రాంకి పిల్లలు ఎక్కడెక్కడి నుంచో అందరూ వస్తున్నారండి. డిప్యూటీ కలెక్టర్ గారండి. ఇప్పుడే కలెక్టర్ గారు వచ్చారండి. ఓ ఆనంద్ ఐఏఎస్ గారు కలెక్టర్ గారికి డిప్యూటీ కలెక్టర్ గారు welcome చెప్తున్నారు. ఆనంద్ ఐఏఎస్ గారు కలెక్టర్ గారు స్టేజ్ దగ్గరికి వెళ్తున్నారండి. ఎస్పీ గారు కూడా welcome చెప్పారు. స్టేజ్ దగ్గరికి వెళ్తున్నారండి కలెక్టర్ గారు. కలెక్టర్ గారు జెండా వందనం చేస్తున్నారండి. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, వచ్చిన అందరూ, డిప్యూటీ కలెక్టర్ గారు, అధికారులు అందరూ జెండా వందనం చేస్తున్నారు. ఈరోజు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే అండి. ఈ సందర్భంగా జెండా వందనం జరుగుతున్నది నెల్లూరు పోలీస్ గ్రౌండ్స్లో. జెండా వందనం పూర్తయిందండి. ఇప్పుడు కలెక్టర్ గారికి నెల్లూరు జిల్లా పోలీస్ యంత్రాంగం వారు సెల్యూట్ చేస్తున్నారు. నెల్లూరు జిల్లా పోలీస్ యంత్రాంగం వారు ఇచ్చే గౌరవం ఎస్పీ గారు, కలెక్టర్ గారు స్వీకరిస్తున్నారండి. ఇప్పుడు కలెక్టర్ గారు, ఎస్పీ గారు జీప్లో పెరేడ్ గ్రౌండ్స్కి వెళ్తున్నారండి.
నేటి డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలకు గౌరవ అతిథిగా విచ్చేసి పతాకావిష్కరణ గాంచిన మన నెల్లూరు జిల్లా పరిపాలనాధికారి గారు గౌరవనీయులు శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారు పోలీసు కవాతు వాహనాన్ని అధిరోహించి పోలీసుల యొక్క గౌరవ వందనం స్వీకరించడానికి మన ముందుకు వస్తూ ఉన్నారు. అందరికీ వారి తరఫున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు పోలీసు కవాతు వాహనంలో పెరేడ్ యొక్క గౌరవ వందనాన్ని స్వీకరించడానికి ముందుకు వెళ్తూ ఉన్నారు.
స్టేజ్ దగ్గర డిప్యూటీ కలెక్టర్ గారు కలెక్టర్ గారి గురించి, ఎస్పీ గారి గురించి ఎదురు చూస్తున్నారండి.
భాషలు, మతాలు శాంతియుతంగా సహజీవనం చేసే అపారమైన వైవిధ్యభరితమైన భూమి భారతదేశం.
ఎస్పీ గారు, కలెక్టర్ గారు పోలీసు వారి గౌరవ వందనం స్వీకరించడానికి వెళ్ళారండి.
గణతంత్ర దినోత్సవం మనకు ఐక్యమైన సుసంపన్నమైన భారతదేశం కోసం కృషి చేస్తామని ప్రతిన పూనుతూ పొందిన
చూడండి, గౌరవ వందనం స్వీకరిస్తున్నారు. టాప్లెస్ జీప్లో ప్రేక్షకులు, అధికారులు అందరూ ఉన్నారండి. ఇక్కడ టెంట్లో ఏర్పాటు చేసి ఉన్నారు వాళ్ళందరికీ.
గణతంత్ర దినోత్సవం కేవలం గతాన్ని తిరిగి చూడడమే కాదు, భవిష్యత్తును కూడా సాధించిన శాంతి, సుస్థిరత, అభివృద్ధి మరియు భారతదేశ అద్భుతమైన పురోగతి కోసం
ఎస్పీ గారు, కృష్ణకాంత్ గారు, కలెక్టర్ గారు, ఆనంద్ గారు పోలీసు వారి గౌరవ వందనం, అలాగే ఎన్సిసి వారి గౌరవ వందనం, అలాగే
దేశం యొక్క నిరంతర విజయానికి పాల్పడతామని ప్రతిజ్ఞ చేస్తాము. జై హింద్.
నేవీ ఫోర్స్ వారి గౌరవ వందనం స్వీకరిస్తున్నారండి. ఇది నెల్లూరు పోలీస్ గ్రౌండ్స్లో జరుగుతుందండి, జనవరి ఇరవై ఆరో తారీఖున. ఈ వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తయారు చేయడానికి మాకు అవకాశం కల్పించండి. మీరు వీడియోలు చూసి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నామండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోస్ చూడండి, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నామండి. ఏదన్నా అటు ఇటు పొరపాట్లు ఉంటే మీరు కామెంట్ రూపంలో మాకు తెలియపరిస్తే మేము దాన్ని సరి చేసుకోగలమండి.
మాత్రమే అందుబాటులో ఉన్నారు. అందులో సరోజినీ నాయుడు గారు కూడా ఒకరు.
కలెక్టర్ గారు, ఎస్పీ గారు గౌరవ వందనం స్వీకరించి స్టేజ్ వరకు వస్తున్నారండి.
రాజ్యాంగ మూలప్రతి పార్లమెంటు లైబ్రరీలో నేటికి కూడా చదులు పట్టకుండా హీలియం వాయువు నింపిన అరల్లో భద్రపరిచి రాబోయే భావితరాల వారికి దానిని కరదీపికగా భద్రపరిచారు. అటువంటి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఎందరో అమర వీరుల వారందరికీ జోహారు తెలియజేస్తూ మనము ఈనాడు డెబ్బై ఆరవ గణతంత్ర ఐఏఎస్ గారు పోలీసుల యొక్క గౌరవ వందనాన్ని స్వీకరించారు.
స్టేజ్ వరకు వచ్చారంటే కలెక్టర్ గారు, ఎస్పీ గారు
వారికి ధన్యవాదములు.
श्रीमान परेड मान से गुजरने की आज्ञा प्रदान करें।
మరొకసారి వచ్చిన వారందరికీ సెల్యూట్ చేస్తున్నారు. ఎస్పీ గారు, కలెక్టర్ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు, మిగతా అధికారులు అందరూ. మీకు స్టేజ్ వస్తుంది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఏర్పాటు అంగరంగ వైభవంగా చేశారండి. మువ్వన్నెల జెండా రెపరెపలాడుతున్నదండి. ఈరోజు ఈ పతాక పతాక ఆవిష్కరణ కోసం జిల్లా నలువైపుల నుంచి ప్రజలు ఇచ్చేసి ఉన్నారండి. ప్రజలకి అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసి ఉన్నారు.
భారతదేశం. భారతరత్న అవార్డు గ్రహీత మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పుట్టిన భారతదేశం.
మిగతా పోలీసు వారి అధికారులు అండి, పోలీస్ అధికారులు
ఆచార్య పితామహుడు, ఔషధ పరిశ్రమ పితామహుడు ఆచార్య ప్రఫుల్ల చంద్రరే పుట్టినలో మన భారతదేశం.
అందరూ ఇక్కడ ఉన్నారండి. ఈ కార్యక్రమం మున్సిపల్ సిబ్బంది బాగా ఏర్పాట్లు చేశారండి.
బనారస్
పోలీసు వారు కవాతు నిర్వహిస్తున్నారండి. బ్యాచ్లు బ్యాచ్లుగా, అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క సెక్షన్ల కింద కవాతు నిర్వహిస్తున్నారండి. కవాతులో ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి సెల్యూట్ చేస్తున్నారండి. జిల్లా పోలీస్ యంత్రాంగం అండి.
జిల్లాలో శాంతి భద్రతలను పరిరక్షిస్తున్నటువంటి పోలీసు దళాల వారు మన నెల్లూరు జిల్లా పరిపాలనాధికారి వారికి క్రమశిక్షణగా క్రమ పద్ధతుల్లో కవాతు నిర్వహిస్తూ వారు గౌరవవందనాన్ని ప్రదర్శిస్తూ పోతూ ఉన్నారు. సమాజ పరిరక్షణకు, శాంతి భద్రతల రక్షణకు అహర్నిశలు తమ జీవితాలను అంకితం చేసినటువంటి పోలీసు సోదరులు నేడు గణతంత్ర దినోత్సవ వేళ ఎల్లవేళలా జాతికి దేశానికి సేవలో ముందుంటామంటూ ఒక క్రమ పద్ధతిలో బ్యాండ్ మేళ సహితంగా గౌరవ వందనం ప్రదర్శిస్తూ వస్తున్నారు. ఒక్కసారిగా వారందరికీ గట్టిగా కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం.
స్టేజ్ వద్ద కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ ఉన్నారండి.
భారతదేశం అంటే సమైక్య పూలహారం, భారతదేశం అంటే సంస్కృతి గోపురం.
జిల్లా పోలీస్ యంత్రాంగం వారు కవాతు పూర్తి చేసి తమ తమ స్థానాలకు వచ్చి మరొకసారి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అధికారులందరికీ గౌరవ వందనం ఇస్తున్నారండి.
తొంభై ఎనిమిది టన్నులు వివిధ రకమైన ఎరువుల్ని రైతులకి ఇప్పటి వరకు సరఫరా చేయడమైనది.
ఇప్పుడు కలెక్టర్ గారు తన అమూల్యమైన అభిప్రాయములను, జిల్లా అభివృద్ధి సంబంధించిన విషయాలను అన్నీ వివరిస్తున్నారండి.
సొంత పొలం కలిగిన రైతులకి సమానంగా కౌలు రైతులను కూడా సుమారుగా యాభై రెండు మంది
స్టేజీ పైన ఎస్పీ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు ఉన్నారండి.
ఆర్థిక సంవత్సరానికి గాను
కేంద్ర ప్రభుత్వం అరవై శాతం వాటా మరియు రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం వాటాలు పదిహేను కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల ప్రాజెక్టు.
స్టేజీ పైన కూడా డెకరేట్ చేసి ఉన్నారండి. చూడండి, మీకు స్టేజీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. ఎంతో అత్యంత గొప్పగా సెక్యూరిటీ ఏర్పాటు చేశారండి.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఇరవై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు ఎకరాల్లో ఫోర్ పాయింట్ ఫైవ్ లక్ష్యంగా ప్రారంభమైనది.
వీరంతా ఈ ప్రోగ్రామ్ని చూడడానికి వచ్చిన అధికారులు అండి. ఈ ప్రోగ్రాంలో పాల్గొనడానికి వచ్చారండి వీళ్ళంతా అధికారులు.
ఇప్పుడు వరకు జిల్లాలో గ్రామీణ సమాఖ్య ద్వారా ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై మంది రైతులతో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి ఎకరాల్లో పరిక్రమణలు బోరు చేస్తున్నారు.
జిల్లా నలువైపుల నుంచి అధికారులు ఇక్కడికి తరలి వచ్చారండి. ఇది పోలీస్ గ్రౌండ్స్లో నిర్వహిస్తున్నారండి ఈ కార్యక్రమమును. జిల్లా అధికారులు, పోలీసు వారు, అధికారులు
ఇప్పటి వరకు రెండు వేల మూడు మంది రైతులు ఐదు వేల ఏడు వందల ఎనిమిది ఎనభై మూడు మంది ఎనభై మూడు ఎకరాల్లో పరిపాలన అనుమతులు పొందగా సదరు పరిక్రమాలు బిగింపు మైక్రో ఇరిగేషన్ పంపుల ద్వారా వేగవంతంగా జరుగుతుంది.
మరియు జడ్జిలు, కోర్టుకు సంబంధించిన వారు.
జలవనరుల శాఖ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ పంటకి పద్నాలుగు ముప్పై నాలుగు సర్వే గాను ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తేదీలో సర్వే సాగునీటి జలావనరుల ఆధ్వర్యంలో యాభై ఐదు పాయింట్ ఒకటి టీఎంసీ నీళ్లు వినియోగంతో ఐదు లక్షల యాభై రెండు వేల ఎకరాల్లో ఆయకట్టు సాగునీరు నిధి కింద ముప్పై నాలుగు పదిహేను కోట్ల రూపాయలు కేటాయించడం జరిగినాయి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేవీ ఫోర్స్ కూడా వచ్చి ఉన్నారండి ఈ ప్రోగ్రాములకు. చిన్నపిల్లలతో సహా వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో అధికారులు వచ్చి ఉన్నారండి ఈ ప్రోగ్రాంకు. నా వెనక చూపిస్తున్నాను ఫ్రెండ్స్, స్టేజీ పైన కలెక్టర్ గారు ప్రసంగిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
వాటిలో ముప్పై రెండు పనులు టెండర్ ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతము కాలువలో నీళ్లు ఉండడం వలన మార్చి ఇరవై రెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాటికి పంట జరుగుతుంది.
Happy Republic Day. ఇలాంటి వీడియోలు మరిన్ని చూసి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం friends.
ఖరీఫ్ ముందు కండ్లేరు జలాశయంలో తాగునీటి లభ్యత లేనందున నాలుగు పాయింట్ ఏడు టీఎంసీ నీటిని కేవలం చెరువుల కింద డాక్టర్ ఎన్టీఆర్ మళ్ళీ సేవా ట్రస్ట్ ద్వారా నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు మందికి వివిధ కార్పొరేట్ హాస్పిటల్
Once again thank you very much. Collector గారు స్టేజీ పైన జిల్లా అభివృద్ధి గురించి లెక్కలతో సహా తెలియపరుస్తున్నారండి. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు వచ్చారండి రిపబ్లిక్ డే ఫంక్షన్కి. ఈ చిన్న పిల్లోడు చూడండి, మిలిటరీ డ్రెస్లో ఎలా వచ్చి ఉన్నారో సెల్యూట్ చేస్తున్నారండి. ఇట్లాంటి చిన్న చిన్న పిల్లలు కూడా ఈ ప్రోగ్రామ్ చూస్తున్నారండి.
కోట్ల రూపాయలు రుణ సదుపాయం కల్పించడం జరిగింది.
ఇక్కడ ఉండే అధికారులంతా ఈ ప్రోగ్రాం నిర్వహించేవారండి.
మహిళా కార్మికుల్లో వ్యాపారీకరణ ద్వారా ఐదు వేల ఆరు వందల అరవై ఒకటి మంది స్వయం సహాయ సంఘ షెడ్యూల్ ట్రైబ్స్ ఆరు వందల అరవై అరవై స్వయం సహాయ సంఘాలలో పదహారు యాభై తొమ్మిది సభ్యులకి తొమ్మిది కోట్ల రుణాలు అందించడమైనది.
ప్రోగ్రామ్ మైక్ సెట్లు, వ్యాఖ్యాన వ్యాఖ్యానం అన్నీ ఇక్కడ నుంచి చేస్తుంటారండి అధికారులు. అధికారుల పక్కనే ఈ అవార్డు వచ్చిన వారంతా వచ్చి ఉన్నారండి. వీళ్ళందరికీ అవార్డులు వచ్చినాయండి. అంటే వీళ్ళందరికీ అంటే వీళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకరికండి. వాళ్ళ కుటుంబాలు సహా వచ్చి ఇక్కడ ఉన్నారండి.
ఓఎన్టీసీ కార్యక్రమంలో పన్నెండు వేల ఈఓలకు గాను ప్రతి రెండోకి ఒక ప్రొడక్ట్ లక్ష్యంగా చేసిన ఇప్పుడు పదమూడు వందల డెబ్బై ఒకటి ప్రోడక్ట్లు నమోదు చేసి ఈ మార్కెటింగ్ చేయడం జరిగింది.
దాని పక్కనే కళాకారులు కూడా వచ్చి ఉన్నారండి. కళాకారులు పక్కనే వివిధ రకాల స్టాల్స్ ఉన్నాయండి. మీకు దగ్గరికి తీసుకెళ్లే స్టాల్స్ కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడెక్కడి నుంచో చిన్న చిన్న పిల్లలు సహా అందరూ వచ్చి ఈ గణతంత్ర దినోత్సవ వేడుకను చూస్తున్నారండి.
జిల్లా పంచాయతీ విభాగం సంక్షేమ గ్రాంట్లు, జనాభా గ్రాంట్లు,
వాళ్ళు కూడా పాలు పంచుకుంటున్నారు ఈ వేడుకలో.
అదేవిధంగా సర్పంచ్ గారి గౌరవ వేతన గ్రాంట్లు ఏర్పడినవి. ముప్పై ఏడు మండలాల్లో ఏడు వందల ఇరవై రెండు గ్రామ పంచాయతీలలోనే నూట ఇరవై ఆరు రెవెన్యూ గ్రామాల్లో ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రగతి ప్రామిక పథకం కింద రీసర్వే పూర్తి చేసి డెబ్బై ఆరు గ్రామాల్లో ప్రజలకి ఆస్తి ధృవీకరణ పత్రాలు అందించడం జరిగింది.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం అండి. వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ వారు ఏర్పాటు చేసిన స్టాల్ అండి. ఇక్కడ అధికారులు మరియు రైతులు, ప్రజలు అందరూ ఉన్నారండి. ఉద్యానవన శాఖ నెల్లూరు జిల్లా,
పిఆర్ వన్ యాప్ ద్వారా జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీల్లో ప్రతిదినము సంపూర్ణ పరి పరిశుభ్రము, తాగునీటి సరఫరా, ట్యాంకులను శుభ్రపరచడానికి
నీటిపారుదల శాఖ. ఇక్కడ సెంటర్లో ఒక ముగ్గు వేసి ప్రకృతి వ్యవసాయం అని చెప్పి రాసి ఉన్నారండి ముగ్గుతోనే.
ఇప్పటి వరకు చెత్తని ఎప్పటి ఎప్పటికెప్పటికి తరలించడానికి
చర్యలు తీసుకోవడం అన్నారు. నాలుగు వందల తొంభై మూడు ఎస్డబ్ల్యూసిసి చెట్లు ద్వారా చెత్త నుంచి సంపద సృష్టించడం జరుగుతుంది.
ఇక్కడ వివిధ రకాల పంప్ సెట్లకు సంబంధించిన ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఉంది.
సున్నా పంచాయతీ పోర్టల్ ద్వారా అన్ని గ్రామ పంచాయతీల్లో ఇంటి పనులు ఆన్లైన్ ద్వారా
Per cop per drop per cop అని రాసి ఉన్నారండి.
నెల్లూరు నగరపాలక సంస్థ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో యాభై నాలుగు కోట్ల రూపాయలతో
ఇక్కడ వివిధ రకాల పప్పు దినుసులు అన్ని డిస్ప్లేలో ఉంచి ఉన్నారండి. వ్యవసాయ శాఖ వారు
రోడ్లు
చూడండి, రకరకాల పప్పు దినుసులు, కూరగాయలు.
నిర్మాణ
ఇది పామాయిల్ అండి.
దేనికి ఆమోదం
పామాయిల్ దీని ద్వారా తీస్తారండి. వివిధ రకాల కూరగాయలు, పువ్వులు అండి,
ఇరవై మూడు కోట్ల రూపాయలు పనులు పూర్తి కావడం. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో మూడు ఎంఎస్ఎంఈలు పునర్నిర్మించడం
పళ్ళు, ఇవన్నీ మనం పంప్ సెట్ దగ్గర వాడేటండి.
నాబార్డ్ నాబార్డ్ మరియు ఎస్డిఎంఎఫ్ పథకం కింద మూడు రోడ్లు పనులు వివిధ దశల పురోగతిలో ఉన్నాయి.
డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలని ఇక్కడ పంచాయతీరాజ్ శాఖ వారు ఏర్పాటు చేసిన ఉన్న స్టాల్ అండి.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎస్జీఎన్ఆర్ఈజీఎస్ కింద నూట యాభై ఐదు కిలోమీటర్లు
పంచాయతీరాజ్ వారు వివిధ రకాల చిన్న చిన్న బొమ్మలు అన్ని ఏర్పాటు చేసి ఉన్నారండి. గర్భిణీ స్త్రీలకు ఏవేవి అన్ని తీసుకోవాలనే డిస్ప్లే బోర్డ్స్ ఏర్పాటు చేసి ఉన్నారండి.
ఎప్పటి ఇప్పటి వరకు నూట పదిహేను కిలోమీటర్ల పూర్తి చేయబడింది. జిల్లా నీటి యాజమాన్య సంస్థ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ద్వారా మూడు లక్షల నలభై నాలుగు వేల లక్ష పని దినములు కల్పించడం లక్ష్యం కాగా ఇప్పటి వరకు ఎనభై నాలుగు
రకరకాల పళ్ళు, కాయగూరలు, ఆకుకూరలు ఎదురుగా ఉన్నాయండి. ఇక్కడ స్టాల్ నిర్వహిస్తున్నారు. ఇది పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ వారి ద్వారా నిర్వహించు స్టాల్ అండి.
ఎనభై నాలుగు లక్ష పని దినాలు కల్పించడం, తద్వారా ఎథనాల్ కింద రెండు వందల పన్నెండు కోట్లు, అదేవిధంగా మెటీరియల్ కాంపోనెంట్ కింద పండుగ పంచాయతీ వారోత్సవం భాగంగా గ్రామీణ ప్రాంతంలో రైతులు కృషి ఆస్తుల కల్పనలో భాగంగా పశువులు, పూలు మరియు కోళ్ళ పెంపకము చెట్ల కోసం
స్టాల్ లోపల అధికారులు అందరూ ఉన్నారండి. ఇది ఇంజనీరింగ్ శాఖ వారి స్టాలు. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ వారి రోడ్లు భవనాల శాఖ అండి. ఇక్కడ ఉండే అధికారులంతా స్టేజ్ దగ్గర ఉన్నారండి. అందువల్ల స్టాల్ ఖాళీగా ఉంది. ఒక అధికారి ఉన్నారండి.
పదకొండు వందల ఇరవై ఐదు పనులు ముప్పై రెండు కోట్ల అంచనాతో ఆమోదం పొందగా ఐదు వందల పనులు పూర్తి చేయడం జరిగినది.
మిగతా అధికారులంతా స్టేజ్ దగ్గర ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారండి.
గ్రామీణ ప్రాంతంలో పరిపాలన ఆమోదం ఇవ్వడం జరిగింది.
పట్టణ పేదరిక నిర్మూలన శాఖ అండి, మెప్మా.
కన్వర్జెన్స్ ద్వారా మొక్కలు పంపడం, అటవీ శాఖతో కన్వర్జెన్స్ ద్వారా మొక్కలు పంపడం కింద నూట నాలుగు మొక్కలు నాటి ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది.
ఇక్కడ అధికారులు, మహిళలు అందరూ ఉన్నారండి. వివిధ రకాల చిన్న చిన్న వస్తువులు తయారు చేసి అమ్ముతుంటారండి.
పంతొమ్మిది కోట్ల రూపాయలతో మంజూరైనది.
స్వయం సహాయ శక్తి గ్రూప్ వారు
ఇప్పటి వరకు రెండు వందల ఎనభై కిలోమీటర్లు పని పూర్తి అయినది.
చూడండి, రకరకాల వస్తువులు, పప్పు దినుసులు, మన ఇంట్లో వాడుకునే వస్తువులండి, తినుబండారాలు అన్నీ ఉన్నాయండి.
జిల్లా ప్రజా పరిషత్ రెండు వందల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పదిహేను అరవై నుంచి ఎనిమిది కోట్ల రూపాయల అంచనా వ్యయాలతో అంచనా పదిహేను సమగ్ర రక్షిత మంచినీటి రూపాయలతో అభివృద్ధి పనులు సంబంధించి ముప్పై రెండు పనులు చేపట్టడం జరిగింది.
ఇక్కడ ఉండే మహిళలు ఇవి స్వయంగా చేసి స్టాల్స్ లో విక్రయిస్తుంటారండి. ఇవి ఇంట్లో వాడుకునే వస్తువులండి. ఇవి అగరబత్తీలు సంబంధించినట్టండి. ఇవి చూడండి, జాడీలు, చిన్న చిన్న రోళ్ళు అన్ని ఏర్పాటు చేసి ఉన్నారండి డిస్ప్లేలో.
సంసద్ ఆదర్శ్ గ్రామ యోజన పథకం కింద పది గ్రామాలు మంజూరు చేసుకుని ఐదు సంవత్సరంలో గ్రామ పంచాయతీ నుంచి ఇరవై లక్షల మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగినాయి.
ఈ బాబు చూడండి, డిస్ప్లే చూస్తున్నాడు. ఇది పౌర సరఫరాల శాఖ వారి స్టాల్ అండి.
గ్రామీణ నీటి సరఫరా శాఖ గ్రామీణ ప్రాంతంలో చేపట్టిన జల్ జీవన్ మిషన్ పథకం కింద రెండు వందల పనులు యాభై ఏడు కోట్ల రూపాయలతో
అంటే పౌర సరఫరా అంటే మనకి రేషన్ సరుకులు అన్ని ఇచ్చి మనకి ఏర్పాట్లన్నీ ఇచ్చేది. దీపం టు గ్యాస్ పథకం ద్వారా మనకి గ్యాస్ ఇస్తారండి. ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసి ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాలో పదిహేడు సంవత్సరాల జలాశయాలు ప్రతి గ్రామానికి మంచినీరు అందించడం లక్ష్యంగా భాగంగా ప్రణాళికను డిపిఆర్ తయారు చేయడం జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో
స్టాల్స్ లో ఇక్కడ చూడండి, అంగవైకల్యం సహా జయించి ఈ స్టాల్ నిర్వహణలో పాల్పంచుకుంటున్నారండి. యా ఉద్యోగి ఇక్కడ వివిధ రకాల మన ఇంట్లో వాడుకునే వస్తువులండి.
ఐదు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మరుగుదొడ్లు డైరెక్ట్గా
వివిధ రకాల పప్పు దినుసులు, బియ్యము, గోధుమ పిండి, నూనెలు అన్నీ ఇక్కడ డిస్ప్లేలో ఉంచి ఉన్నారండి.
పౌర సరఫరాల జిల్లాలో ఏడు లక్షల ముప్పై మూడు వేల మంది లబ్ధిదారులకి పదిహేను పదమూడు చౌకీదారుల దుకాణంలో ద్వారా గరిష్టంగా నాలుగు వందల ముప్పై ఎనిమిది ఎల్పి వాహనాలు
పౌర సరఫరాల శాఖ వారు చక్కెర, వివిధ రకాల బియ్యం అండి. డిస్ప్లే బోర్డ్స్ సహా ఏర్పాటు చేసి ఇక్కడ డిస్ప్లేలో ఉంచి ఉన్నారు.
సంక్షేమం ప్రభుత్వ భవనాల్లో నివసిస్తున్న అరవై నాలుగు సాంఘిక సంక్షేమ వర్గీకరణలు మరామతుల కోసం ఒకటి కోట్లు రూపాయలు కేటాయించడం.
ప్రే వ్యవసాయం అండి. ఇది దగదర్తి మండలం వారు నిర్వహించిన స్టాల్ అండి. ఇవి చూడండి, వివిధ రకాల పురుగు మందులు, మనం వ్యవసాయంలో వాడే రకరకాల వస్తువులు, ఆకుకూరలు అన్ని ఏర్పాటు చేసి ఉన్నారు.
ముప్పై ఎనిమిది
గ్రాండ్ పే వ్యవసాయ అనుబంధ ఉత్పత్తులు అండి ఇవే. మధ్యలో చిన్న ముగ్గు వేసి గొబ్బెమ్మను పెట్టి ఉన్నారండి. జిల్లా వైద్య రంగం వారిచే నిర్వహించే స్టాల్ అండి. ఇక్కడ వివిధ రకాల మిషన్స్ మరియు మనం హెల్త్ చెకప్ చేయడానికి హాస్పిటల్ స్టాఫ్, నర్సులు, డాక్టర్లు మొదలైన వారు ఇక్కడ ఉన్నారండి. ఇక్కడ చాలా డిస్ప్లే బోర్డ్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. మన ఆహార అలవాట్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో చాలా డిస్ప్లే బోర్డ్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. తల్లి బిడ్డకు సంబంధించి, చిన్నపిల్లలకు సంబంధించి, గర్భిణీలకు సంబంధించి మొదలగున ఎన్నో బోర్డ్స్ డిస్ప్లే చేసి ఉన్నారండి. ఇది సమీకృత గిరిజన శాఖ అభివృద్ధి వారు నిర్వహించు సంస్థ అండి. వాళ్ళ స్టాలు యాన యానాదుల ద్వారా నిర్వహిస్తారండి. ఇక్కడ వాళ్ళు తయారు చేసిన వివిధ రకాల వస్తువులు, లేపనాలు, నెయ్యి, తేనె మొదలైనవన్నీ ఇక్కడ స్టాల్స్లో ఏర్పాటు చేసి ఉన్నారండి. వాళ్ళు తయారు చేసిన వివిధ రకాల వస్తువులు కూడా ఏర్పాటు చేసి ఉన్నారండి ఈ స్టాల్లో. చూడండి, వాళ్ళంతా వాడుకునే స్పేర్స్ని, అలాగే వాళ్ళు గిరిజన వాళ్ళు ఎలా వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారనే డిస్ప్లే బోర్డ్స్ ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు తయారు చేసిన పువ్వులు, చీరలు ఇక్కడ అధికారుల దగ్గర నుండి పర్యవేక్షిస్తున్నారండి. వాళ్ళు తయారు చేసిన బుట్టలండి, చిన్న చిన్న బుట్టలు, అలాగే పెద్ద బుట్టలు కూడా ఉన్నాయండి. మీకు చూపిస్తాను పెద్ద బుట్టలు కూడా. చూడండి, పెద్ద బుట్టలు కూడా తయారు చేసి ఉన్నారు. మత్స్యశాఖ ద్వారా నిర్వహించే స్టాల్ అండి ఇది. మత్స్యశాఖ వారు నిర్వహించే స్టాల్లో వివిధ రకాల చేపలు డిస్ప్లేలో డిస్ప్లే బోర్డ్స్ ఏర్పాటు చేసి మరీ ఉంచి ఉన్నారండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. డిస్ప్లే బోర్డ్స్ అండి ఇవి. పైన వాళ్ళ చెక్ చేసిన డిస్ప్లే బోర్డ్స్.
వివిధ రకాల చేపలు వాటి పేర్లన్నీ డిస్ప్లే బోర్డ్స్ ఏర్పాటు చేసి ఉన్నారండి. ఇక్కడ చేపలు పెట్టున్నారు చూడండి, డిస్ప్లే బోర్డ్స్ ఏర్పాటు చేసి వివిధ రకాల చేపలు ఇవి. ఇవి ఎండు చేపలు, పచ్చి చేపలు అన్నీ ఉన్నాయండి. వీటిలో చిన్న చేప నుంచి పెద్ద చేప వరకు ఉన్నాయండి. అన్నీ మీకు దగ్గర నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరిన్ని చూసి మమ్మల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించాలని కోరుకుంటున్నామండి. మీరు ఇలా వీడియోస్ చూసి మమ్మల్ని ముందుకు నడిపిస్తే మరిన్ని వీడియోలు తయారు చేసి మీకు చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్ వారు మమ్మల్ని గుర్తించాలంటే మీరు వీడియోలు అన్నీ చూడాలండి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. అప్పుడే మమ్మల్ని యూట్యూబ్ వారు గుర్తిస్తారండి. మమ్మల్ని గుర్తిస్తే మీకు మరిన్ని వీడియోలు మేము తయారు చేసి పంపించడానికి ఉంటుందండి. చూడండి ఎండ్రకాయలు ఫ్రెండ్స్, డిస్ప్లేలో ఏర్పాటు చేసిన చేపలన్నీ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇవి జిల్లా నలువైపుల నుంచి జరిగే దొరుకు వివిధ రకాల చేపలు అండి. సముద్ర చేపలు, ఏటి చేపలు, రొయ్యల గుండెల చేపలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ నుండి డిస్ప్లేలో ఏర్పాటు చేసిన ఆక్వేరియంలో ఆక్వేరియంలో మన ఇంట్లో పెంచుకునే ఆక్వేరియంలో ఉండే చేపలు కూడా ఉన్నాయండి. వాటిని కూడా డిస్ప్లేలో ఏర్పాటు చేసి ఉన్నారండి. వాటికి పేర్లు కూడా రాసి ఉన్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెద్ద చేప లోపల ఉందండి, మీకు చూపిస్తాను. పైన వివిధ రకాల వస్తువులు ఏర్పాటు పెట్టి ఉన్నారండి. చేపలు, చిన్న చిన్న చేపలు చూడండి. అక్వేరియంలో పెద్ద చేపలు ఉన్నాయండి. రూప్ చంద్ చేప అండి ఇది. అలా రకరకాల చేపలన్నీ డిస్ప్లేలో ఉంచి ఉన్నారండి. ఇది ప్రధానమంత్రి సూర్య సౌరశక్తి స్టాల్ అండి. అంటే ఇక్కడ సోలార్ మన ఇంటి పైన ఏర్పాటు చేసుకుంటే గవర్నమెంట్ వారు సబ్సిడీ ఇస్తారండి. మనం ఏర్పాటు చేసుకున్న అమౌంట్లో కొంత అమౌంట్ టూ కేవీకి sixty thousand, three K V to ten K V వరకు సెవెంటీ ఎయిట్ థౌజండ్ మన సబ్సిడీ ఇస్తుంటారండి గవర్నమెంట్ వారు. అధికారులు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి స్కీమ్స్ గురించి. ఇక్కడ చూడండి, వెనక ప్యానల్స్ అన్ని పెట్టి ఉన్నారు. దానికి సంబంధించిన డిస్ప్లే బోర్డ్స్ కూడా ఏర్పాటు చేసి ఉన్నారండి. ప్రతి ఒక్కరూ సూర్య సౌరశక్తిని వాడుకొని ఎలక్ట్రిసిటీని సేవ్ చేయాలని కోరుకుంటున్నామండి. ఇది దానికి సంబంధించిన పాంప్లెట్ అండి. పాంప్లెట్లో వాళ్ళ నెంబర్, కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయండి. మీరందరూ కాంటాక్ట్ అయ్యి సొంత ఇల్లు కలిగిన ప్రతి ఒక్కరూ సౌరశక్తి ఏర్పాటు చేసుకొని న్యాచురల్ కరెంటును తీసుకుంటారని కోరుకుంటున్నామండి. పోలీసు వారు ఈ ప్రోగ్రాం పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ తాగునీరు ఏర్పాటు చేశారండి. ఈ పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో శకటాలు పెరేడ్ జరుగుతుందండి. శకటాల పెరేడ్ ముందు జెండా వందనం కూడా జరుగుతుందండి. జెండా తీసుకొని అధికారులందరూ ర్యాలీగా బయలుదేరుతున్నారండి. ఇక్కడి నుంచి వీళ్ళు జిల్లా చెందిన అధికారులండి. అధికారులు, మహిళలు ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారండి. చూడండి, ఇక్కడ విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా ఉన్నారండి. వెనక చూడండి, ఇవన్నీ ప్రోగ్రాంలో శకటాలండి. ఇంకా స్టార్ట్ కాలేదు, మీకు డిస్ప్లేలో ఉన్నాయి చూపిస్తున్నాను. ఈ శకటాల దగ్గర ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు అందరూ ఉన్నారండి. శకటాలు వాళ్ళు మైక్లో పిలిచినప్పుడు ఒక్కో శకటం ఒక్కో శకటం ర్యాలీగా వెళ్తాయండి. ఇవన్నీ ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారి గౌరవ వందనం ఇస్తారండి. కలెక్టర్ గారి గౌరవ వందనం స్వీకరిస్తారు. చూడండి, వివిధ రకాల శకటాలు, వీటికి సంబంధించిన అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారండి. అందరూ వారి వారి శకటాల ఏర్పాట్లు, వాటి డెకరేషన్లు అన్నీ చూసుకుంటున్నారండి దగ్గరుండి అధికారులందరూ. ఇది నెల్లూరు పోలీస్ గ్రౌండ్స్లో జరుగుతున్న కార్యక్రమం అండి. కొంతమంది వారి వారి శకటాల ముందు ఫోటోలు కూడా తీసుకుంటున్నారండి. ఇక్కడ స్టేజ్ నలువైపులా తాగునీరు ఏర్పాటు చేసే ఉన్నారండి. ఫైర్ డిపార్ట్మెంట్ వారండి వీరంతా. ఎన్డి ఎన్డీఆర్ఎఫ్ వారు కూడా ఉన్నారండి. వీళ్ళంతా హెల్త్ డిపార్ట్మెంట్ వారండి, ఆశా వర్కర్లు, అంబులెన్స్ అండి. వివిధ రకాల శకటాలండి. శకటాలన్నీ ఒకదానికి మించి ఒకటి డెకరేట్ చేసి ఉన్నారండి డిస్ప్లే బోర్డ్స్ తోటి. వాళ్ళ వాళ్ళ శాఖ సంబంధించిన వివిధ రకాల ఫొటోస్తో బోర్డ్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇలాంటి శకటాల ర్యాలీ జరుగుతుందండి. పెరేడ్ పెరేడ్ జరుగుతుంది. పెరేడ్కు ఎన్సిసి పిల్లలందరూ వచ్చి ఉన్నారండి. ఇక్కడ చూడండి, వివిధ రకాల శాఖల అధికారులు అందరూ ఎదురు చూస్తున్నారండి శకటాలు ర్యాలీ జరుగుట కోసం. ఇది మన పశువుల కోసం ఏర్పాటు చేసిన సంచార వైద్యశాల అండి. వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ అండి. వీళ్ళు కూడా ర్యాలీలో పెరేడ్లో జరుగుతుంది, పెరేడ్ చేస్తారండి. పెరేడ్లో ర్యాలీ చేస్తారు. ఫైర్ శాఖ సంబంధించిన వారి వాహనం అండి. ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ వారు అందరూ ఉన్నారు.
ఇక్కడ ఈ ప్రోగ్రాం చూడడానికి యువకులందరూ ఉత్సాహంతో వచ్చి ఉన్నారండి. చూడండి, స్టేజీ నలువైపులు తిరిగి వాడంతా చెక్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, కాడెద్దులండి. కాడెద్దులతో రైతు తీసుకొచ్చి ఉన్నారండి. దీనికి కూడా మూవెన్నెల జెండా టైప్ డెకరేట్ చేసి ఉన్నారండి కాడెద్దుల్ని. ఇక్కడ అధికారి ఒకరు పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పిల్లలు జిల్లా నలువైపు నుంచి వచ్చి ఈ ప్రోగ్రాం వీక్షిస్తున్నారు. ఈ కార్యక్రమం వీక్షించడం కోసం జిల్లా నలువైపుల నుంచి చిన్న చిన్న పిల్లలతో సహా పెద్ద పెద్ద పిల్లల వరకు అందరూ వచ్చి ఉన్నారు. అందరూ స్కూల్ పిల్లలు, వాళ్ళకి సంబంధించిన టీచర్స్, సార్లు అందరూ వచ్చి క్రమశిక్షణతో ఈ ప్రోగ్రాంని వీక్షిస్తున్నారండి. చూడండి మేడం వాళ్ళు, ఇక్కడ బాయ్స్ అందరూ ఉన్నారండి. చిన్న చిన్న పిల్లలు. ఈ బాయ్స్ ఈ కళ్ళతో ఆడుకుంటు కళ్ళద్దాలతో ఆడుకుంటున్నారండి. చూడండి, కాసేపు మమ్మల్ని కళ్ళద్దాలతో వీడియో తీయమని అడుగుతున్నారు. మనం అలాగే కళ్ళద్దాలు పెట్టుకున్న తర్వాత వీడియో తీస్తున్నామండి. ఇంకో పిల్లవాడిని పెట్టుకోమంటే అబ్బాయి నాకు వద్దంటున్నాడు, సిగ్గుపడుతున్నాడండి. ఇక్కడ చూడండి, వివిధ రకాల సమ స్కూల్కి సంబంధించిన పిల్లలు అందరూ వచ్చి ఉన్నారండి. వాళ్ళని వాళ్ళ టీచర్స్, సార్లు అందరూ చాలా క్రమశిక్షణతో తీసుకొచ్చి ఇక్కడ ఏర్పా ఏర్పాటు చేసిన స్టేజీ వద్ద టెంట్లో ఉన్నారండి. వీళ్ళంతా ఈ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్నారండి. పిల్లలు ఎక్కువైన దానివల్ల చైర్స్ సరిపోక కొంతమంది పిల్లలు కింద కూడా కూర్చున్నారండి. పిల్లలకి ఎంత సంతోషం అంటే ఇలాంటి ప్రోగ్రాం చూడడానికి చాలా సంతోషం ఉంటుంది. అందువల్ల వీళ్ళు కిందైనా కూర్చొని ఈ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్నారండి. ఈ వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. కొన్ని పిల్ల ఎంతమంది పిల్లలు వచ్చి ఉన్నారు మీకు కొంతవరకే చూపిస్తున్నాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. ఇంకా చాలామంది ప్రజలు వచ్చి ఉన్నారండి. చుట్టూ స్టేజ్ చుట్టూ గ్రౌండ్ మొత్తం ఫెన్స్ ఏర్పాటు చేసి ఉన్నారండి. మళ్ళీ మన స్టేజీ దగ్గరకు వచ్చామండి. ఇంకొకసారి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, డిప్యూటీ కలెక్టర్ గారిని చూపిస్తాను. ఈ ప్రోగ్రామ్ మీ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్.
డ్వామా శాఖ ముందుకు రావాల్సిందిగా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం.
చూడండి ప్రజలు ఎంతమంది వచ్చి ఉన్నారు.
వస్తున్నారు, అదిగో అల్లదిగో వస్తున్నాయి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని చూడండి friends.
ఉపాధి హామీ ప్రగతి పథ చక్రాలు కరువు పీడిత ప్రాంతాల వలసలను నివారిస్తూ, వర్షపు నీటిని ఒడిసి పట్టి భూగర్భ జలాలను పెంపొందిస్తూ క్షామ భూమిని Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ శకటం వస్తుంది.
Subscribe once again, please like, share, subscribe. Subscribe, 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 like, subscribe, share, like, subscribe, share. Thank you very much.